ఒక ప్రత్యర్థిగా చూడకుండా ప్రసన్న కుమార్ రెడ్డి గారిని శత్రువుగా చూసి అతన్ని అంతమొట్టించాలా, ఆయన్ని చంపేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతో జరిగిన దాడిగానే దీని మీద భావిస్తా ఉన్నాం. దాడి జరిగి ఇన్ని రోజులైనా కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ రోజు రాత్రి కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ని కనీసం తీసుకొని ఆ రోజు మేమున్నాం అక్కడ, డిఎస్పీ గారికి స్వయంగా ఇస్తే మేము కేసు ఫైల్ చేస్తామని చెప్పి ఈ రోజు దాకా కూడా కేసు ఫైల్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా రిటర్న్గా ఎవరికైతే దాడి చేసుకున్నారో, ఎవరికైతే దాడి జరిగిందో ఏంటి జరిగిందో ఆయన మీద 4 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ఈరోజు ఆయనకే నోటీసులు జారీ చేసే దౌర్భాగ్యమైన పరిస్థితి నాకు తెలిసి భారతదేశంలో ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే ఉందని తెలియజేస్తా ఉన్నా. ఇంతటి దుర్మార్గమైన ప్రభుత్వంలో, ఇంతటి దుర్మార్గమైన పాలనలో కేవలం అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని పక్కన పెట్టి రెడ్ బుక్ అనే రాజ్యాంగం ద్వారా ఈరోజు అవలంబిస్తున్న తీరుకి మీరు ఏదైతే ఇచ్చారో సారి కూడా అక్రమ కేసులు పెడుతున్నారు, భరిస్తున్నాం. అక్రమంగా నిర్బంధిస్తున్నారు, భరిస్తున్నాం. కానీ ఈరోజు నల్లపరెడ్డి గారి కుటుంబం లాంటి ఒక చరిత్రతో కూడిన కుటుంబం మీదకి మీరు దాడికి దిగబడి ఆయన కుమారుడు అయినటువంటి 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి మీద హత్యాయత్నానికి ప్రయత్నం చేశారంటేనే మీరు ఎంత దౌర్భాగ్యమైన ఆలోచనతో మీరున్నారని తెలియజేసుకుంటా ఉన్నా.